అక్కడ గ్రాస్ చూసారా? గ్రాస్ అండ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి. వీ టూ కాఫీ.
అవన్నీ ఏం తీయద్దు. పైన రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఈ మొత్తం చక్రం పూలు సంథింగ్, ఈ సన్నజాజి అండ్ ఇవి మల్లె, సన్నజాజి, ఈ మొత్తం పెద్ద పెద్దవి మెహందీ, చిన్న చిన్నవి. ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మనీ ప్లాంట్, అది షో. అవైతే కొమ్మతోటే పెరుగుతుంది, కొమ్మతోటే పెరుగుతుంది ఇవి. ఎంత బాగుంది అసలుకి, డిఫరెంట్ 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 డిఫరెంట్. అలా తగిలించుకోవచ్చు.
స్మెల్ బాగుంది. ఇది దొండ, కలబంద, షో చెట్లు. ఇవి జస్ట్ ఓ my God చాలానే ఉన్నాయి. ఇది చూడండి, ఏరోప్లేన్ పోతుంది. ఇవి నిమ్మ. ఆ పెద్ద పెద్ద చెట్లు చాలానే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇది చూడు ఎంతగా ఉందో. హైబ్రిడ్ నిమ్మకాయల మరీ ఇంత పెద్దగానా? చాలా దిస్. వీటి పేర్లు అంతగా తెలియదు. ఇవి తినొచ్చు, star fruit. A A A I want a star fruit. Prashanth, ఇవి ఈత చెట్ల, యా చెట్లు. ఇవి భలే ఉన్నాయి, ఇవి డిఫరెంట్గా.
ఈ కళ్యామాక ఏమాకు అసలు? కళ్యామాకు స్మెల్ వస్తలేదు. He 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 he. హుహుహు. ఇది brown and orange, white flowers, pink, pink చిన్నవి and yellow. Yellow is my favourite.
వెళ్దామా?
అక్కడ స్టార్ ఫ్రూట్ చెట్టు చూసావా?
ఏడా?
ఓ అక్కడ ఉంది స్టార్ ఫ్రూట్.
చూసిన చిన్న కూడా.
తిన్నావా? ఇవేందో అస్సలకి తెలియలేదే. ఇవి ఒక్క ఆకుతోటి మంచిగా చేసుకోవచ్చు. హే, ఇవి మంచిగా చిన్న చిన్న <laughs> కాయలు. అక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పెద్దవి.
నేను ఆడుండనా?
ఎల్లు బయట పెట్టు.
రే పెట్టకు, వాళ్ళు తిడతారు. ఇగో ఎట్లా పెట్టుకో.
మొత్తం మందారం డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్. హే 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 ఈ సెక్షన్కి వద్దాం.
ఇది మొత్తం రోజ్ ఫ్లవర్స్ చెట్టు. హైబ్రిడ్ చెట్టు ఒక్కటి కూడా లేదే. ఓ, ఇది చూడు ఎంత బాగుందో. చుచ్చు అవి చాలా పెద్ద పెద్దవి. పాట్స్ పాట్స్కి ఎంత ఉంటాయి?